ఈ నీడలో మరు జన్మగా ధైర్యానికి జననం, బిగి తప్పిన పిడికిళ్ళ.
ఒక పవిత్రమైన పేరు పెట్టిన తర్వాత అమరావతి నిర్మాణం కూడా పవిత్రమైనటువంటి వ్యక్తుల చేతుల మీదుగానే జరగాలి.
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. మా తుళ్ళూరు అండి. నా పేరు నన్నపనేని పద్మావతి. మేము రాజధాని కోసం అని చెప్పి అరెకరం భూమి ఇచ్చామండి. కాకపోతే అప్పుడు బాబు గారు వచ్చినప్పుడు రాజధాని కోసం అని చెప్పి భూమి కోసం అని ఈమన్ రైతులందరినీ మమ్మల్ని అడిగారండి. భూమి ఇవ్వటానికి మాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే తరతరాలకు వచ్చే భూమి, తల్లి లాంటి భూమిని మేము ఇచ్చేసి మేమేం చేయాలి? కాదమ్మా, మన రాష్ట్రానికి రాజధాని లేదు, మనం హైదరాబాద్ నుంచి విడిపోయాము, మనకు రాజధాని ఎంతో అవసరము. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉండి పరిపాలన చేశారండి. ఈ చూసావా మనకు రాజధాని లేదు కదా, లేకపోయించే కదా అని అందరం ఒకరికొకళ్ళు కొన్ని రైతులందరూ మాట్లాడుకుని సరే ఇద్దామంటే ఇద్దామన్నాండి. అది అందరూ మాట్లాడుకుని భూములు ఇచ్చేటప్పటికే సంవత్సరంన్నర టైం అయిపోయిందండి. ఈలోపు వైసీపీ వాళ్ళు కోర్టులు కేసారండి, అంత భూమి తీసుకుంటున్నారు, ఎంత భూమి తీసుకుంటున్నారు, తీసుకోవటానికి లేదని. ఈ భూమి సేకరణ అయిపోయి రాజధాని కట్టడానికి మొదలు పెట్టేటప్పటికి రెండు సంవత్సరాలన్నర టైం అయిపోయిందండి. ఆ రెండు సంవత్సరాలన్నరలో ఈ కొంచెం కొంచెం రోడ్లు వేసుకుంటా ఈ బిల్డింగులు, క్వార్టర్స్లు ఇవన్నీ మొదలు పెట్టారండి. అప్పటికి టైం అయిపోయింది. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుక్కోవటానికి వచ్చి, అమ్మా నేనున్నాను, మీకెక్కడికి రాజధాని బాదు, ఒకవేళ బాబు గారు రాకపోతే రాజధాని తీసేస్తానని అనుకుంటారేమో, చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు, నేను ఇక్కడే ఉండవల్లిలో ఇల్లు కట్టుకున్నా, అని చెప్పి చెప్పాడండి. బాబు గారు ఇచ్చేదానికంటే ప్యాకేజీ మీకు ఎక్కువ ఇస్తానని చెప్పారండి. ఆయన గెలిచిన తర్వాత నాలుగు నెలలకే మూడు రాజధానులను ప్రకటించాడండి.
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి మూడు క్యాపిటల్స్ ఉన్నాయి. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
ఆయన మూడు రాజధానులను ఎప్పుడైతే ప్రకటన చేశాడో మేము ఆ రోజే రోడ్లు ఎక్కామండి. ఆ రోజే రోడ్లెక్కి అసలు ఆ రోజు చెప్పిన మాట ఏంటి సార్, మీరు ఇదేందని మేము అడగటానికని ఆయన దగ్గరికి వెళ్తే మమ్మల్ని మాకు అసలు పర్మిషన్ ఇవ్వలేదండి. ఇలా జరుగుతుంటే మేము శిబిరాలు వేసుకొని రోడ్ల మీద టెంట్లు వేసుకొని కూర్చుంటే కనీసం రోడ్ల మీద కూడా కూర్చొని లేదండి పోలీసులు. ప్రైవేట్ దాతలతోటి ప్రైవేటు స్థలం తీసుకొని మేము ప్రైవేట్ స్థలంలో పాకాలు వేసుకొని మేము ధర్నాలు మొదలు పెట్టాం. ధర్నాలు మొదలు పెట్టి ఇలా కాదు మనం మొక్కులు చెల్లించుకుందాం, అమ్మవారికి చెప్పుకుందాం అని చెప్పి దుర్గ గుడికి వెళ్తుంటే అస్సలండి మేము ఏమి చేసామో మాకైతే తెలీదు. ఆ దానికి కూడా కనీసం గుడికి కూడా పోవటానికి ఆంక్షలండి.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? మేం దొరకకుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? ఐదు వందలు తీసుకున్నారు, వెయ్యి రూపాయలు తీసుకొని వచ్చారని అడిగారండి. మేము పేడాడిస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు. మేము రాష్ట్రానికి భూములు ఇచ్చాం కానండి, మేము పేడాడిస్టులాగా ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మేము రాలేదండి.
నాలుగు సంవత్సరాలు మేము ధర్నాలు చేసినా కూడా మేము శాంతియుతంగా మేము ధర్నాలు చేసాం. మేము జైలు బరో కార్యక్రమానికి మేము వెళ్తే జుట్టు పట్టుకొని ఈడ్చి నడు రోడ్ల మీద పడేసి బ్లేడ్లతో చేతులు పెట్టి బ్లేడ్లతో కోసారండి. ఆ గాయాలు ఇప్పటికీ ఉన్నాయండి నాకు, చేతులు బ్లేడ్లతో కోసిన గాయాలు. ఆ దరిద్రుడికి ఏమంటా గెలిపించుకున్నామో ఆడు గెలిపించుకున్న తర్వాత మేము కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోయిన పాపం లేదండి. మేము ఐదు సంవత్సరాలు కూడా నరకము. మా బిడ్డలకి అసలు మేము ఉంటామా లేమా, మా పిల్లలకి తల్లిదండ్రులు కూడా కరువు అయిపోతారేమో, రేపు పరిస్థితి ఏందని అనుకున్నామండి. ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నామండి, మేము మాకు ఇప్పుడు కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భరోసా, ఒక నమ్మకము అనేది ఏర్పడిందండి. మోడీ గారు రేపు ఇక్కడికి వచ్చినప్పుడు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మీటింగ్ పెట్టినప్పుడు ఆయన మాకు ఏదో ఒకటి, అమ్మ నేనున్నాను, రాజధానికి నిధులు వస్తాయి, రాజధాని ఇక్కడే అమరావతి, దీన్ని మార్చటం ఎవరి వల్ల కాదు, నా ఫుల్ సపోర్ట్ ఉంటది అన్న ఒక్క మాట చెప్తారని మేము ఎదురు చూస్తున్నాం, మేము ఆశిస్తున్నామండి.
మాత పెదవుల్లో చెదరని నవ్వు పేరు అమరావతి. భరతమాత గుడిలో నారని దివ్య పేరు అమరావతి. తెలుగు తల్లి.
జడలోన వాడని పువ్వు పేరు అమరావతి. శాతవాహనుల ధైర్య శౌర్యాల కీర్తి పేరు అమరావతి. ఆంధ్ర బాలల ఆశయ సాధన స్ఫూర్తి పేరు అమరావతి. దీక్షతో క్రమశిక్షణతోటి భావితరాల బాలల బంగారు కలలకు నిజమై కరగని రుజువై ప్రపంచంతో వింతగా వెలిగే జ్యోతి ManaAmaravati.
అసలు సిసలు ఆంధ్రమా, అమరావతి నగరమా, అభివృద్ధికి చిహ్నమా ఆంధ్రమా ఆంధ్రమా. నిన్ను ఏమో అందరూ నడి రోడ్డున నిలబెడితే నలు దిక్కులు కలుపుకొని నడిబొడ్డే అనువని గుంటూరు ఘాటుతనం గుండెలోన నింపుకొని కృష్ణమ్మ కెరటాలను తలకురులుగా మార్చుకొని తుళ్ళూరు నేల తల్లి ఒడిలో పురుడోసుకొని నలు చెరువుల నీటితోటి ప్రతి ఊరి మన్నుతోటి కట్టనున్న అసలు సిసలు ఆంధ్రదేశ రాజపురి సరికొత్తగా తన దిశనే నలు దిశలా విస్తరించ విశ్వఖ్యాతి ఆర్జించ పుట్టనున్నది ఈ విజయదశమికి. నగరమా విశ్వ నగరమా, నగరమా అమరావతి నగరమా, నీ జన్మమే ఆంధ్రజాతి పునర్జన్మమా, పులకించిన పర్వమా, అభివృద్ధే ధ్యేయమా ఆంధ్రమా ఆంధ్రమా. నగరమా అమరావతి నగరమా, అసలు సిసలు ఆంధ్రమా, అమరావతి నగరమా, అభివృద్ధికి చిహ్నమా ఆంధ్రమా ఆంధ్రమా. గుండె నిండా ధైర్యం, కంటి నిండా శౌర్యం, ఒక్కబోని స్థైర్యం, అలుపెరుగని సైన్యం, కలగొలిపిన పైనం, కసి నిండిన పయనం చేసే చంద్రుడే అండగా ఉండగా అభివృద్ధే మెండుగా సాగుగా. నగరమా అమరావతి నగరమా, ఆంధ్రమా ఆంధ్రమా. ఎన్నిసార్లు తుంచినా ఎంతమంది తొక్కినా శక్తితోటి యుక్తితోటి అంతకంత ఎత్తుకే ఎదుగుమా. నువ్వేసే ప్రతి అడుగు అభివృద్ధికి ముందడుగు, నువ్వు చేసే ప్రతి కార్యం అవ్వనుంది ఘన కార్యం, అందరినీ ఆదరించే ఔదార్యం మెండుగా నిండి ఉన్న నగరమా ఎదుగుమా ఎదుగుమా. నగరమా అమరావతి నగరమా.
डायरेक्ट फंड्स या रेगुलर फंड्स, सही चॉइस आप।
ప్రజాధనమే కదా పది కోట్లు అంటే, అది కులగొడితే ఏం ఫాయిదా వస్తుంది?
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి?
బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తొమ్మిది నెలలు ఓపిక పట్టపా కదా, ఐదు కోట్ల ఆంధ్రలో అమరావతి రైతుల వెనకాల ఉన్నారు.
మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి.
అభివృద్ధి ప్రదాత బాబు గారు, అభివృద్ధికి మారుపేరు బాబు గారు.
అమరావతిని అనేది ఒక ఫ్యూచరిస్టిక్ సిటీగా అభివృద్ధి చేస్తారని అనేసి మేమైతే తప్పకుండా నమ్ముతున్నాం.
రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతి పునః ప్రారంభం.